హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు వీడియోలో రైతులకు ఇవ్వబోయే పథకాల గురించి తెలుసుకుందామండి. కొత్తగా మన ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్లో ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్, గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల గురించి, స్కీముల గురించి మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటాయన్నమాట. ఇవి మీకు రీచ్ అవ్వాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. మన దేశంలో, మన రాష్ట్రంలో రైతులకి ఎంతో ముఖ్యమైన ప్రాధాన్యత ఉంది కదండి. అలాగే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఎన్నో కొత్త కొత్త పథకాలను ప్రవేశపెట్టిందనమాట. దీంట్లో భాగంగా అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని మన ఏపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ పథకము ఇదివరకు పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఉండేదండి. దీన్ని ఇప్పుడు పేరు మార్చి అన్నదాత సుఖీభవ అనే పేరు మీద ఇవ్వడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల బ్యాంకులోకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు జమ చేయనున్నారండి. దీన్ని రెండు విధాలుగా జమ చేస్తారనమాట. ఒకటి రెండు విడతల కింద ఇస్తారు. మొదటి విడత పదివేలు, రెండవ విడత పదివేలు అనమాట. ఇందులో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుందండి. అర్హులైన రైతులందరికీ పదివేలు కరెక్ట్గా టైంకి బ్యాంకులో పడిపోతాయి అన్నమాట. జూలై నెలలో మనకి ఈ అప్లికేషన్స్ అనేవి అందుబాటులో వస్తాయండి. అప్పుడు మనం అప్లికేషన్లు తీసుకుని ఫిలప్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఆగస్టు పదిహేను లోపు రైతుల యొక్క ప్రతి అకౌంట్కి ఈ అమౌంట్ని జమ చేయాలని గవర్నమెంట్ సన్నాహాలు చేస్తుంది. దీనికి ఎవరైతే రైతులు అర్హులో వారందరూ కూడా దీనికి అప్లై చేసుకోండి. జూలైలో అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. అఫీషియల్ అప్డేట్ ఇంకా రాలేదనమాట. అఫీషియల్ అప్డేట్ రాగానే మన ఛానల్లో నేను మళ్ళీ మీకు ఒక వీడియో చేసి పోస్ట్ చేస్తానన్నమాట. విన్నారు కదా ఫ్రెండ్స్, ఎవరికైతే మనకి ఈ రైతు రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకం మనకి అప్లై అవ్వాలంటే కనుక ఎవరెవరు అర్హులో, రైతుకి ఎంత పొలం ఉండాలో అవన్నీ మన మనకి డీటెయిల్గా ఇంకా వివరాలు అనేవి మనకి ఇంకా గవర్నమెంట్ నుంచి రాలేదనమాట. ఈ రెండు మూడు రోజుల్లో జూలై ఫస్ట్ వీక్ అలా వస్తాయి. రాగానే అప్లికేషన్ అనేది వెబ్సైట్లో పెడతారండి. అది ఎలా పెట్టుకోవాలో ఏంటో మరొక వీడియో ద్వారా నేను మీకు చేసి చూపించడం జరుగుతుంది. అలాగే ఆగస్టులోగా ఆగస్టు పదిహేనో తారీఖు లోపుగా అర్హులైన రైతులందరికీ ఆ బ్యాంక్ అకౌంట్లోకి పదివేలు వేయడానికని మన గవర్నమెంట్ సన్నాహాలు చేస్తుందన్నమాట. చూసారు కదా, ఈ వీడియోని మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల చాలామంది రైతులకి ఈ వీడియో వెళ్తుందన్నమాట. ఓకే, మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక గవర్నమెంట్ పథకం ద్వారా మళ్ళీ ఇంకొక వీడియో ద్వారా మీ దగ్గరికి వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.